హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుంది, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాప్ అండి. మనదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి పద్నాలుగు శ్రీలక్ష్మి రెడీమేడ్స్. మనకు అక్కడ అన్నీ ఏంటంటే టాప్స్, లెగ్గిన్స్ అలా ఆల్ ఐటమ్ అనేది రెడీమేడ్ ఐటమ్, త్రీ పీస్ సెట్లు, టూ పీస్ సెట్లు, పటియాలా సెట్లు, అన్ని ఐటమ్స్ అనేవి ఉంటాయండి. నైట్ డ్రెస్సులు కానీ నైట్ వేర్ మొత్తం మనకేంటంటే నైట్ డ్రెస్సులు కూడా ఎల్ సైజ్ కాడ నుంచి డబల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ అన్నీ ఉంటాయి. నైటీస్ కూడా మనకి ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ అలా అన్ని కంపెనీలు కూడా చాలా మోడల్స్లో అనేది ఉంటుంది మేడం. మన శ్రీలక్ష్మి శారీస్లో మూడో నెంబర్ షాప్లో వచ్చేసి శారీస్ కలెక్షను. శారీస్ మన దగ్గర స్టార్టింగ్ నూట ఎనభై రూపాయల కాడ నుంచి మూడు వేలు, రెండు వేలు పట్టు చీరల దాకా అన్ని ఐటమ్స్ అనేవి ఉంటాయి మేడం. ఈరోజు మన వీడియో స్పెషల్ ఏంటి అంటే మనది షాప్ పెట్టేసి రెండు సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరంలోకి అనేది వెళ్తున్నామండి.
ఓకే.
మనకి సెకండ్ యానివర్సరీ అనేది జరుపుకుంటున్నాము. మనం ఏంటంటే ఈ రోజు నుంచి నెల రోజులు అనేది మనది సెకండ్ యానివర్సరీ సేల్ అనేది జరుగుతుందండి.
ఓకే.
ఆ సేల్లో ఏంటంటే ఈ రోజు మనం చూపించే మెయిన్ ఐటమ్ ఏంటంటే వాషబుల్ శారీస్ కానుంచి క్యాట్లాగ్ శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ అనే ప్రతి ఐటమ్ అనేది చూపిస్తాం మేడం.
ఓకే.
అన్నీ కూడా ఏంటంటే బయట మార్కెట్ కన్నా ఒక ట్వంటీ రూపీస్, థర్టీ రూపీస్ తక్కువకి ఇస్తున్నాము. సెట్ వైజ్ కాకపోయినా సెట్లో సగమైనా తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈరోజు మన దగ్గర ఏంటంటే వాషబుల్ శారీస్ కానుంచి క్యాట్లాగ్ శారీస్ కానీ ఏవైనా సరే ఏంటంటే యానివర్సరీ డే సందర్భంగా గిఫ్ట్స్ అనేవి ఉన్నాయి మేడం. మన దగ్గర మూడు రకాల గిఫ్ట్స్ అనేవి ఉన్నాయండి. ప్రతి ఒక్కరికి గిఫ్ట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే మనం ఈ గిఫ్ట్లు అనేది తీసుకొచ్చాము. మన సెకండ్ యానివర్సరీ సేల్ కింద ఏంటంటే మనం హ్యాపీగా ఫీల్ అయ్యి మన కస్టమర్లు కూడా మనలాగా హ్యాపీగా ఫీల్ అవ్వాలి, మనల్ని ఈ టూ ఇయర్స్ నుంచి కూడా మంచి సపోర్ట్ ఇచ్చారు అనే ఉద్దేశంతో మనం ఈ గిఫ్ట్స్ అనేవి తీసుకొచ్చామండి.
ఓకే.
మూడు వేలు, ఆరు వేలు, పదివేలు అలా కొన్న వాళ్ళకి అందరికీ కూడా గిఫ్ట్స్ అనేవి మాత్రం కన్ఫామ్గా ఉంటాయి మేడం.
ఓకే.
గిఫ్ట్సే కాకుండా ప్రైజెస్ కూడా చూసుకుంటే మనం ఇంతకు ముందు అమ్మిన ప్రైజెస్ అన్నిటి మీద కూడా మన దగ్గరైనా బయట మార్కెట్లో అయినా ఎక్కడైనా కంపేర్ చేసి చూడండి, ట్వంటీ రూపీస్, థర్టీ రూపీస్ వేరియేషన్తో అనేది ఇస్తున్నాం మేడం.
ఓకే.
మనకి శారీస్లో లెస్ ఉంటుంది, అలాగే ప్లస్ గిఫ్ట్ కూడా ఉంటుందండి.
అండ్ ఫ్రీగా గిఫ్ట్ గా కూడా ఉంటుంది అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో ఇవి కూడా మనకు డైలీ వేర్ సారీస్. ఇవి వదినమ్మ చీరలని, త్రిబుల్ ఆర్ అని చాలా రకాల పేర్లు అయితే ఉన్నాయన్నమాట.
అవును మేడం.
ఏంటి మేడం ఈ సారీ పర్టికులర్ మనకి ఏం మోడల్ వస్తాయి?
ఇది కూడా వచ్చేసి మనకి ఏంటంటే హెవీ క్వాలిటీ అండి. మనం ఇంతకు ముందు చూపించిన వాటిల్లోనే ఇంకా హెవీ క్వాలిటీ. మనకి ప్రైస్ చూసుకుంటే ఈ కంపెనీ వచ్చేసి పర్టికులర్గా బయట మార్కెట్ అంతా కూడా మూడు ఇరవై, మూడు ముప్పై అనేది అమ్ముతున్నారండి. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో యానివర్సరీ సేల్ సందర్భంగా రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
సూపర్ అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
మనకేంటంటే మనకి డిజైన్స్ కూడా చూసుకుంటే ఏంటంటే ఇంతకు ముందు వచ్చిన డిజైన్స్ కాకుండా అన్ని లేటెస్ట్ డిజైన్స్ అండి. మనకి ఇలాగ సన్న డిజైన్స్, డిజిటల్స్, మనకి ఇలాగ ఏంటంటే సెల్ఫ్ డిజైన్స్, అలా డిఫరెంట్ డిజైన్స్ అనేవి తెచ్చామండి.
ఓకే.
వీటిలో మనం ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న డిజైన్సే కాకుండా ఇంకా ఫుల్ స్టాక్ అనేది ఉంటుంది. ఎవరికన్నా కొంచెం బల్క్గా కావాలి అన్న వాళ్ళకి కంపల్సరీ వీడియో కాల్ అనేది చేసి చూపిస్తాను మేడం.
ఓకే.
అలాగే వీటికి ఏంటంటే మనకి సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది, శారీ విత్ బ్లౌజు.
మనకి ప్రతి శారీ కూడా చూడండి క్వాలిటీ అనేది చాలా హెవీగా ఉంటుందండి, చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది.
ఓకే,
ప్లస్ మనకి ఇలాగా ఆర్కా బార్డర్ అనేది శారీ మొత్తం కూడా వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా మనకి ఆర్కా బార్డర్ అనేది వస్తుందండి. మనకి బయట మార్కెట్లో మాత్రం పక్కాగా మూడు వందల ఇరవై మూడు వందల ముప్పై రూపాయలు అనేది అమ్ముతున్నారు. మన యానివర్సరీ సందర్భంగా ఏంటంటే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ప్లస్ ఏంటంటే ఇలా బ్యాగ్ మొత్తం తీసుకోపోయినా ఒక్కో బ్యాగ్లో రెండు రెండు తీసుకున్నా కానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ మేడం.
నైస్ అండి. అండ్ అలాగే మీ అందరికీ కూడా తెలుసు, శ్రీలక్ష్మి శారీస్ నుంచి మనం ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా కూడా పర్టికులర్ గా సెట్ వైజ్ తీసుకోవాలి, సెట్ లో హాఫ్ తీసుకోవాలి, ఇన్ని తీసుకుంటే ఇంత ప్రైస్, లేకపోతే ట్వంటీ థర్టీ రూపీస్ వేరియేషన్ అనేది అస్సలు మీరు ఇంతవరకు చూసే ఉండరు అనమాట. సో the best price లో మీకు ఎప్పుడు కూడా అందరికీ అందుబాటులో ఉండే ధరలు అయితే ఎప్పుడు ఇస్తూనే ఉంటారు. అండ్ పర్టికులర్ ఇప్పుడు వచ్చేసరికి యానివర్సరీ సేల్ కింద ఏంటంటే బయట మార్కెట్ కన్నా కూడా చాలా తక్కువ కాస్ట్ అయితే మీకు శారీస్ అనేది అవైలబిలిటీ ఉన్నాయండి. ఈ ప్యాటర్న్ అంతా కూడా మనకు flower pattern, small leafy pattern design అనేది డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చినటువంటి మోడల్స్ ఉన్నాయి. అండ్ వీటిలో మనకు పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ చార్ట్స్ అనేది కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి. సో ఎవరు కూడా మంచి ఆఫర్ మిస్ చేసుకోవద్దు. ఇంకా రీసేల్ చేసే పర్పస్ ఎవరైనా తీసుకోవాలనుకున్నట్లయితే చక్కగా షాప్ ని విజిట్ చేయండి. షాప్ కి రాలేమండి, దూరం ఉన్నాము అనుకున్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఈ ప్యాటర్న్ లో మీకు నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కలర్ చార్ట్ చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయండి శారీస్ వచ్చేసరికి. ఏం మేడం ఇది జార్జెట్ ఏనా?
ఇది వచ్చేసి మనకి డబల్ జార్జెట్ అండి. డబల్ జార్జెట్ వచ్చేసి బార్డర్ అనేది satin border, viscose border అనేది వస్తుంది మేడం.
Satin border.
శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి ఇలాగ లైన్ అనేది శారీ మొత్తం ఫుల్ గా అనేది వస్తుందండి.
Okay
మనకి డిజైన్ చాలా లేటెస్ట్, ఇప్పుడు మంచి ట్రెండింగ్ ఐటమ్ మేడం. ఈ lines pattern అనేది ఇప్పుడు మనకి చాలా ట్రెండింగ్ ఐటమ్.
okay
అలాంటి ట్రెండింగ్ ఐటెంలోనే డబల్ జార్జెట్ వస్తుంది. మనకి బార్డర్ కూడా చూసుకుంటే ఇలాగ సాటిన్ బార్డర్ మీద షిబోరి డిజైన్ అనేది వస్తుందండి. మనకి colour combinations కూడా చూసుకుంటే చూడండి అన్ని మెయిన్ కలర్స్ అండి.
okay,
ఎయిట్ కలర్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్. మనకి వైన్ కలర్కి వచ్చేసి బేబీ పింక్ వస్తుందండి. నావీ బ్లూకి వచ్చేసి రామా గ్రీన్ వస్తుంది. మనకి డార్క్ ఒక్క కలర్కి వచ్చేసి ఇట్లా కనకాంబరం కలర్ అనేది వస్తుంది మేడం. గ్రీన్ కలర్కి వచ్చేసి సంపంగి గ్రీన్ అండి. బ్లాక్ కలర్కి వచ్చేసి గ్రే కలరు. మనకి డార్క్ పర్పుల్కి వచ్చేసి లైట్ purple అనేది వస్తుంది.
light purple, అది
బాటిల్ గ్రీన్కి వచ్చేసి ఎల్లో కలర్ అండి. మనకి స్నఫ్ కలర్కి వచ్చేసి orange colour combination madam.
orange colour.
Item అనేది మాత్రం ఇప్పుడు మంచి ఫ్లోటింగ్ ఉన్న ఐటమ్, మనకి మార్కెట్లో బాగా హల్చల్ చేస్తున్న ఐటమ్ అండి.
Okay okay
మనకి ఇలాగ ఎనిమిది కలర్స్ వస్తాయి. ఎనిమిది కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి, బార్డర్ మీద ఎలా అయితే షిబోరి డిజైన్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్ వస్తుందో అదే విధంగా మనకి ఇలాగ blouse shibori design plus contrast colour అనేది వస్తుందండి. మనకి పళ్ళు పాటు చూసుకుంటే ఇలాగా పెద్ద బాందిని బంచెస్, అది కూడా షిబోరి టైప్ లో అనేది వస్తుంది మేడం.
okay
ఈ item వచ్చేసి బయట మార్కెట్లో ఎక్కడన్నా చూడండి ఫోర్ ఫిఫ్టీ అనేది అమ్ముతున్నారండి.
okay,
కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో రీసేలర్స్ కోసం మన యానివర్సరీ సేల్ సందర్భంగా నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మేడం.
సూపర్ అండి. శారీ ఎంత సూపర్ గా ఉందో that price కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అండి. ఎక్కడా కూడా మీరు ఈ కాస్ట్ అయితే చూసుండరు. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకు డబల్ జార్జెట్ అనేది వస్తుంది. చాలా మంచి ఫైన్ క్వాలిటీ వస్తుందండి. విత్ సాటిన్ బోర్డర్ అనేది వస్తుంది. లైన్స్ కూడా మనకు విస్కస్ లైన్స్ అనేది, జరీ లైన్స్ అనేది వచ్చాయన్నమాట. మెయిన్ కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ ఉన్నాయండి. సింగిల్ శారీ కూడా మీకు సేమ్ కాస్ట్ కి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కలెక్షన్ లో మీకు నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఇది కూడా మనకు జార్జెట్ కదా మేడం?
ఇది కూడా మనకి జార్జెట్ క్వాలిటీ వస్తుంది. మనకి బ్రాండెడ్ ఐటమ్, బాక్స్ ఐటమ్ అనేది వస్తుంది మేడం.
ఓకే
అది కూడా స్వప్న బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుందండి. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే డబల్ జార్జెట్ వచ్చేసి బార్డర్ అనేది మనకి ఇలాగా జకాట్ బార్డర్, మనకి జకాట్ వీవింగ్ తో ఇలాగ చిన్న బార్డర్ అనేది వస్తుంది మేడం.
ఓకే
చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. మనకి క్వాలిటీ కానీ కటింగ్ కానీ బ్రాండెడ్ ఐటమ్ కదా, చాలా బాగుంటుంది మేడం. దీంట్లో కూడా మనకి కలర్స్ చూసుకుంటే మొత్తం ఎనిమిది కలర్స్ వస్తాయి. ఎనిమిది కలర్స్ కూడా డార్క్ కలర్ చార్ట్ అనేది వస్తుందండి.
ఓకే
డిజైన్ కూడా చూసుకుంటే మనకి ఇలాగ ఫ్లోరల్ డిజైన్, ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ లాగా చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ మెయిన్ మనకి ఏంటంటే కలర్ కాంబినేషన్స్ అనేవి రెండు మూడు కలర్స్ రెండు మూడు కలర్ కాంబినేషన్ అనేది ఈ డిజైన్ వచ్చేసి పర్టికులర్ గా మనకి శారీ ఏ కలర్ ఉందో దానికి ఫుల్ కాంట్రాస్ట్ లో అనేది వస్తుందండి.
డార్క్ చార్ట్ వచ్చాయి మనకు. ఓకే
కలర్స్ కూడా ఏంటంటే మనకి మంచి డార్క్ కలర్స్ అనేవి వస్తాయండి.
ఓకే నైస్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే మంచి డార్క్ చార్ట్ అనేది ఉందండి. అండ్ ఆఫీస్ వేర్ పర్పస్ కి అయితే మాత్రం చాలా చాలా పర్ఫెక్ట్ గా ఉంటాయి శారీస్ వచ్చేసరికి. అండ్ ఈజీ మెయింటెనెన్స్ కూడా మనకి ఏంటంటే కాటన్ వేర్ చేసేదానికి ఈక్వల్ టు కాటన్ లాగా ఇలాంటి జార్జెట్ శారీస్ అనేది మనం వేర్ చేయొచ్చు. సో ఇలాంటి వాటికి ఏంటంటే ఈజీ మెయింటెనెన్స్, గంజి అవసరం లేదు, ఇస్త్రీ అవసరం లేదు, రఫ్ అండ్ టఫ్ గా మనం ఎలా అయినా కూడా మనం వాష్ చేసేదానికి పాసిబుల్ అనమాట. అండ్ అలాగే మంచి డార్క్ ప్యాటర్న్స్ వచ్చాయి కాబట్టి ఎవరు కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయండి. జర్నీస్ కైనా అండ్ వర్కింగ్ ఉమెన్స్ కి కూడా బాగుంటాయి. అండ్ వేర్ చేస్తే ఎంత బ్యూటిఫుల్ గా ఉంటాయి అనేది కూడా నేను మీకు క్యాట్లాగ్ చూపిస్తున్నాను, చూడొచ్చు. సూపర్ ఉన్నాయండి శారీస్ వచ్చేసరికి. సెల్ఫ్ లో ఉన్నటువంటి బ్లౌజే వస్తుంది, ఎందుకంటే మనకు బార్డర్ లో ఏ కలర్ అయితే కాంబినేషన్ ఉండిందో అదే కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది కూడా చక్కగా పేరప్ అవుతుందండి. ఎలా మేడం కాస్ట్ ఎట్లా?
మనకి పళ్ళు కూడా చూసారు కదా, చాలా హెవీ పళ్ళు, పెద్ద పళ్ళు అనేది వస్తుంది మేడం.
పెద్ద పళ్ళు. ఓకే,
ఈ ఐటమ్ కూడా వచ్చేసి నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలండి, ఇరవై తొమ్మిది రూపాయలు.
నాలుగు వందల ఇరవై తొమ్మిది.
ఈ ఐటమ్ పర్టికులర్ గా మనకి బయట మార్కెట్లో ఎక్కడన్నా చూడండి ఫోర్ ఫిఫ్టీ అనేది సేల్ చేస్తున్నారు. మన శ్రీలక్ష్మి శారీస్ లో నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. ఇలా సెట్ మొత్తం కాకపోయినా సెట్ లో ఫోర్ కలర్స్ తీసుకున్నా కానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అండి.
ఓకే సూపర్ అండి. That cost కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంది. సో ఈ కలెక్షన్ లో మీకు నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక beautiful collection party wear collection అండి. ఎంత బాగున్నాయో, హిప్ బెల్ట్స్ కూడా వచ్చాయి వీటికైతే మాత్రం. కలర్స్ అయితే మాత్రం మంచి టెంప్టింగ్ కలర్స్ అండి, మంచి డార్క్ ప్యాటర్న్స్ లో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఏం మేడం ఇవి ఏం శారీస్?
ఇవి వచ్చేసి మనకి క్లాత్ అనేది మాత్రం ఈ డిజైన్ లో ఇంత హెవీ క్వాలిటీ అనేది ఇంతకు ముందు ఎప్పుడు రాలేదండి. అంత హెవీ క్వాలిటీ అనేది వచ్చింది. అది కూడా మనకి ఇలాగా బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుందండి, box item.
Okay okay
మనకి sari చూసుకుంటే చాలా హెవీ లేజర్ క్వాలిటీ వచ్చేసి శారీ మొత్తం కూడా ఇలాగ మనకి ఇది ప్రింటెడ్ కాదండి, గోల్డ్ లైన్స్ అనేవి వస్తాయి.
golden lines వచ్చాయి.
ఈ లైన్స్ కూడా గోల్డ్ కూడా మనకి జరీ అయితే కాదు మేడం, థ్రెడ్ ఉంటది కదా మనకి పట్టు థ్రెడ్ అనేది, అలాంటి థ్రెడ్తో ప్రింట్ కాదు, మనకి ఇలాగ థ్రెడ్తో అనేది వస్తుంది మేడం.
ఓకే ఓకే, ప్రింట్ కాదు. ఆహా,
చాలా బాగుంటది,
అంటే శారీ మేకింగ్ లోనే మనకు ఆ థ్రెడ్ అనేది వస్తుంది అనమాట.
థ్రెడ్ అనేది వచ్చేస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకి పళ్ళు కూడా చూసుకుంటే మనకి శారీలో ఏ థ్రెడ్ అయితే వస్తుందో అలా గోల్డ్ ప్లస్ ఏంటంటే సెల్ఫ్ కలర్తో అనేది టజిల్స్ హెవీగా వస్తాయి మేడం.
Okay, tassels. Okay
మనకి బ్లౌజ్ వర్క్ చూసుకుంటే చూడండి, మొత్తం కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి cut border plus multi work అనేది వస్తుందండి.
okay
Multi thread work plus sequence work చాలా హెవీగా అనేది వస్తుంది మేడం. మనకి బ్లౌజ్కి బోర్డర్కి ఎలా అయితే వస్తుందో అదే విధంగా మనకి బెల్ట్కి కూడా వస్తుంది మేడం. మనకి belt కూడా చాలా పెద్దది అనేది వస్తుంది.
okay
కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా సరే కంపల్సరీ సరిపోతుంది. అది కూడా హెవీ వర్క్తో అనేది వస్తుంది మేడం. క్వాలిటీ అనేది మాత్రం చాలా బాగుంటుంది. ప్లస్ ఏంటంటే మనకి కలర్స్ కూడా మొత్తం మెయిన్ కలర్స్ అనేవి వస్తాయండి. Maroon, bottle green, navy blue, dark wine, peacock blue, ఇలాగ మనకి Pink కలర్లోనే కొంచెం డార్క్ పింక్, ఇలా సిక్స్ కలర్స్ కూడా మెయిన్ కలర్స్ అనేవి వస్తాయి.
pink.
క్వాలిటీ మాత్రం మేడం చాలా బాగుంటుంది. ఫుల్ లేజర్ క్వాలిటీ అనేది వచ్చిందండి. ఈ ఐటెంలో ఎప్పుడు కూడా ఇంత హెవీ క్వాలిటీ అనేది రాలేదు.
Okay,
ఫస్ట్ టైం ఇంత హెవీ క్వాలిటీ అనేది వచ్చింది. ప్రైస్ చూసుకుంటే మాత్రం చాలా తక్కువ ప్రైస్ అండి. రీసేలర్స్ కోసం అని చెప్పేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
నాలుగు తొంభై తొమ్మిది రూపాయలు.
అవునండి.
That price కూడా మీకు చాలా రీజనబుల్ అండి. ఇలాంటి హిప్ బెల్ట్ బయట తీసుకోవాలంటే టూ హండ్రెడ్ రూపీస్ చార్జ్ చేస్తున్నారండి. బట్ మనకు హిప్ బెల్ట్ తో పాటు బ్లౌజ్ ని కాస్ట్ చేసుకుంటే శారీ ఫ్రీ వచ్చినట్లు అనమాట. అలాంటి తక్కువ కాస్ట్ లో అయితే మాత్రం హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. అండ్ అలాగే మీ అందరికీ కూడా తెలుసు, ఆ శ్రీలక్ష్మి శారీస్ నుంచి మనం ఎప్పుడు వీడియో చేసినా కూడా సెట్ వైజ్ తీసుకోవాలి, సెట్ లో హాఫ్ తీసుకోవాలి, రెండు తీసుకోవాలి, మూడు తీసుకోవాలన్న రూల్ అయితే అసలు ఏముండదండి. సింగిల్ శారీ కూడా మీకు సేమ్ కాస్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కలెక్షన్ లో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీస్ అండి. ఎంత బాగున్నాయో శారీస్ అయితే మాత్రం పార్టీ వేర్ గా అయితే మాత్రం సూపర్ ఉంటాయన్నమాట. అండ్ పైన వచ్చేసరికి స్మాల్ జరీ బోర్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ అనేది ఈ విధంగా ఉంటుందండి. అండ్ కింద ఉన్నటువంటి బార్డర్ చూసినట్లయితే పెద్ద బార్డర్ వస్తుందండి. అండ్ సాఫ్ట్ గా ఉన్నటువంటి ఫినిష్ అనేది వస్తుంది. అండ్ మెయిన్ కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. మధ్య మధ్యలో మనకు డిజిటల్ ఫ్లవర్స్ తో పాటు షిబరి ప్యాటర్న్ అనేది కూడా వచ్చింది. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం ఆసమ్ ఉన్నాయండి. ఏం మేడం, ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది ఈ శారీస్ వచ్చేసరికి?
ఇది వచ్చేసి మనకి జార్జెట్ మీద డిజిటల్ అనేది వస్తుంది మేడం.
ఓకే
జార్జెట్ మీద డిజిటల్ ఇంతకు ముందు ఎప్పుడూ రాలేదు. మనకి జార్జెట్కి డిజిటల్ వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి పట్టు జరీ బార్డర్, అది కూడా కంచి బార్డర్ అనేది వస్తుంది మేడం. చాలా హెవీగా అనేది వస్తుంది.
okay
మనకి డిజైన్ కొత్తది, ఫ్యాబ్రిక్ కొత్తది. బార్డర్ కూడా చూడండి, బార్డర్ కూడా మనకి జరీ బార్డర్, మొత్తం కంచి బార్డర్ అనేది వస్తుంది. కడి బార్డర్ ఫ్లవర్ డిజైన్తో చాలా డిఫరెంట్గా అనేది వస్తుందండి. అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే చూడండి, మనకి మల్టీ కలర్ కాంబినేషన్లో అనేది వస్తుంది.
okay
eight colours కూడా చాలా డిఫరెంట్గా మనకి ఈ శారీకి వచ్చేసి మెయిన్ పికాక్ బ్లూ అవుతుందండి.
okay
మికా పికాక్ బ్లూకే మనకి పింక్ కలర్ ఉంటుంది, సపోటా కలర్ ఉంటుంది, గ్రే ఉంటుంది, అలాగే మనకి డార్క్ గ్రీన్, అలా మల్టీ కలర్స్లోనే వస్తాయండి.
grey colour,
మనకి హైలైట్ కలర్స్ వచ్చేసి పికాక్ బ్లూ వస్తుంది, మనకి వైన్ కలర్ అనేది వస్తుంది, bottle green, navy blue, mehndi green, మనకి ఇటుకిరాయి కలరు, మనకి ఇది వచ్చేసి
wine colour, green colour, blue, okay, dark Wine purple colour combination.
wine లోనే డిఫరెంట్గా అనేది వస్తుందండి. ఇది వచ్చేసి స్నఫ్ కలర్ మేడం. ఇలా eight colours వస్తాయి.
Okay
ఎయిట్ కలర్స్ కూడా మంచి డిఫరెంట్గా వస్తుంది. మనకి పళ్ళుకి బార్డరు శారీ డిజైన్ ఎంత హైలైటో బ్లౌజు పళ్ళు కూడా అంతే హైలైట్ అనేది అవుతుంది మేడం.
ఓకే
మనకి రిచ్ రిచ్గా వస్తుంది పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి షిబోరి స్టైల్లో చాలా కాంట్రాస్ట్ కలర్ టైప్లో అనేది వస్తుందండి. మనకి మొత్తం ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కలర్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ప్లస్ క్లాత్ హెవీగా ఉంటుంది. మనకి జార్జెట్ మీద ఇలా డిజిటల్ డిజైన్ అనేది మాత్రం ఇంతకు ముందు ఎప్పుడూ రాలేదండి. ఈ ఐటమ్ పర్టికులర్గా ఎక్కడన్నా ట్రై చేయండి, బయట ఎక్కడా కూడా దొరకదు. ఒకవేళ ఒకటి రెండు చోట్ల ఉన్నా కానీ మనం ఇచ్చే ప్రైస్లో మాత్రం ఉండదండి.
ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఎందుకంటే మీకు సెకండ్ యానివర్సరీ సందర్భంగా వన్ మంత్ పాటు మనకు ఆఫర్ సేల్ అనేది నడుస్తూనే ఉంటుంది వీరి దగ్గర నుంచి అయితే మాత్రం. అండ్ మేడం చెప్పినట్లుగా ఈ ప్యాటర్న్ నిజంగా చాలా కొత్తగా ఉంది. లైక్ మనకు ఒక డోలా శారీస్ కి ఎంత డిఫరెంట్ గా మనకు బోర్డర్ అనేది జరీ బోర్డర్ అని వస్తుందో అట్లాంటి డిఫరెంట్ ప్యాటర్న్ తో వచ్చిందనమాట. ఎక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ కాదండి, మీకు బోర్డర్ వచ్చేసరికి కంప్లీట్ అంతా కూడా జరీ బోర్డర్ అనేది వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లవర్స్ తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. ఎలా మేడం కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది వచ్చేసి మనకి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం. ఈ ఐటమ్ అనేది బయట మార్కెట్లో అంతా సిక్స్ ఫిఫ్టీ అనేది అమ్ముతారండి ఇలాంటి ఫ్యాబ్రిక్లో.
ఓకే,
కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో యానివర్సరీ సేల్ సందర్భంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
తొంభై తొమ్మిది.
That cost కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి. అండ్ సింగిల్ శారీ తీసుకున్నా కూడా మీకు సేమ్ కాస్ట్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ పర్టికులర్ షాప్స్ లో ఏంటంటే సెట్ వైజ్ తీసుకుంటేనో లేకపోతే సెట్ లో హాఫ్ తీసుకుంటేనో మీకు ఆ కాస్ట్ అనేది హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. బట్ వీరి దగ్గర నుంచి అయితే మాత్రం సింగిల్ శారీ కూడా సేమ్ కాస్ట్ ఉంటుంది. సో ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ అలాగే ప్రతి కొనుగోలు పైన మీకు మంచి గిఫ్ట్లు కూడా ఉన్నాయి కాబట్టి మిస్ చేసుకోవద్దండి. అండ్ గిఫ్ట్స్ కూడా మీకు బ్యూటిఫుల్ గిఫ్ట్స్ అయితే మాత్రం మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నాయన్నమాట. ఆన్లైన్ లో పర్చేస్ చేసిన వాళ్ళకి కూడా ఇస్తారండి, ఆఫ్లైనే అనుకోవద్దు, మీకు ఆన్లైన్ కూడా ఇస్తారనమాట. సో వన్ మంత్ పాటు మనకు ఈ సేల్ అనేది రన్ అవుతూ ఉంటుంది. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ తో చాలా చాలా బాగున్నాయి. అండ్ అలాగే శారీకి వచ్చేసరికి ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుందండి. అండ్ కింద బోర్డర్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది. ఫాయిల్ ప్రింట్ తో పాటు గ్యాప్ బోర్డర్ వచ్చి మిడిల్ లో వచ్చేసరికి మనకు చక్కగా ప్రింట్ అనేది వచ్చినటువంటి ఫ్లవర్ బొకేస్ టైప్ లో వచ్చిందండి. ఏం శారీస్ మేడం ఇవి వచ్చేసరికి?
ఇది కూడా మనకి ఏంటంటే షిఫాన్ జార్జెట్ అనేది వస్తుంది మేడం.
ఓకే
షిఫాన్ జార్జెట్లోనే మనకి ఒరిజినల్ అనేది వస్తుంది. డిజైన్ చూసుకుంటే మొత్తం కూడా మనకి పాయిల్ ప్రింట్ అనేది వస్తుంది మేడం. ఇదంతా కూడా పాయిల్ ప్రింట్, మనకి వాష్లో పోవడం అలా ఏం ఉండదు.
ఓకే
మనకి ప్రింట్ అనేది రెండు వైపులా శారీకి రెండు వైపులా ఒకేలాగా అనేది వస్తుంది. బార్డర్ చూసుకుంటే చాలా డిఫరెంట్గా మనకి చిన్న కడీ బార్డర్ లాగా వస్తుందండి. ఫాయిల్ ప్రింట్ మధ్యలో మనకి అంతా ఫ్లవర్ డిజైన్ వచ్చేసి పైన మళ్ళీ చిన్న కడీ బార్డర్ లాగా వస్తుంది. శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగా లైన్స్ ప్యాటర్న్ లాగా వచ్చి ఇలా చిన్న చిన్న బుటీస్, అది కూడా లక్ష బుట్ట అనేది వస్తుంది మేడం. చాలా డిఫరెంట్ ఐటము.
ఓకే
మనకి కలర్ కాంబినేషన్స్ కూడా మొత్తం ఎనిమిది కలర్స్ వస్తాయి. ఎనిమిది కలర్స్ కూడా మంచి మెయిన్ కలర్స్, ఇంతకు ముందు ఏ క్యాటలాగ్ లో కూడా రాని కలర్ కాంబినేషన్స్ అనేవి పర్టికులర్గా దీంట్లో వస్తాయి మేడం.
డార్క్ ప్యాటర్న్స్ వచ్చాయండి. ఓకే, సో సూపర్ ఉన్నాయి కలర్స్ అయితే మాత్రం. అండ్ కట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉంటాయి అనేది కూడా మనము క్యాట్లాగ్ అయితే చూద్దామండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా చాలా మంచి బ్రైట్ కలర్స్ తో చాలా బాగున్నాయి. పెట్టుబడి పర్పస్ గా మీరు పెట్టేదానికైనా, లేదు ఏదైనా టెంపుల్స్ కి వెళ్ళేదానికి, డైలీ వేర్ గా వర్కింగ్ ఉమెన్స్ కి కూడా ఏంటంటే చాలా అఫీషియల్ గా ఉంటాయి శారీస్ వచ్చేసరికి. అండ్ అలాగే లుక్ వైజ్ చూసుకున్నా అండ్ కంఫర్ట్ చూసుకున్నా కూడా రెండు కూడా చాలా బాగుంటాయండి. అండ్ వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు పిక్ చూపిస్తున్నాను, చూడొచ్చు. సూపర్ కలర్స్ అండి. కలర్స్ కూడా మంచి కలర్స్, ఎయిట్ కలర్స్ కూడా భలే కలర్స్ ఉన్నాయన్నమాట. ఎలా మేడం కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది వచ్చేసి మనకు బయట మార్కెట్లో చాలా ప్రైజెస్లో అనేది అమ్ముతున్నారండి. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో మనం రీసేలర్స్కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
సూపర్ అండి. అండ్ యానివర్సరీ సందర్భంగా మీకు ఏంటంటే బయట మార్కెట్తో పోల్చుకుంటే ఫిఫ్టీ రూపీస్ అనేది మీకు ఖచ్చితంగా ప్రతి సారీకి కూడా వేరియేషన్ ఉంది. అండ్ అలాగే మంచి ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే సెట్ వైజ్ తీసుకోవాలి, లేకపోతే రెండు మూడు తీసుకుంటే ఈ ప్రైస్ అనే రూల్ కూడా లేదు కాబట్టి సింగిల్ శారీ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరికొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి ఇవి వచ్చేసరికి. లాస్ట్ టైము దాదాపు వన్ ఇయర్ నుంచి అనుకుంటా ఎలాంటి క్రేజ్ అనేది తగ్గకుండా సేల్ అవుతున్న శారీస్ ఏదన్నా ఉన్నాయంటే యాపిల్ బ్రాండ్లో ఉన్నటువంటి అమెరికన్ స్టోన్ వచ్చినటువంటి శారీస్ అన్నమాట. మనం వీరి షాప్ నుంచే బోలెడన్ని డిజైన్స్ చేస్తూనే ఉన్నాము. అండ్ ఇప్పటికీ కూడా ఎలాంటి క్రేజ్ తగ్గకుండా మంచి డిమాండ్లో ఉన్నటువంటి శారీస్ అనమాట. ప్యూర్ జార్జెట్ మీద మనకు షిబరి ప్యాటర్న్ టైప్ వస్తుంది. అండ్ చక్కగా కట్ వర్క్ వస్తుంది. అమెరికన్ స్టోన్స్ కూడా విత్ మిర్రర్ వర్క్ తో పాటు వస్తాయి. అండ్ అలాగే ఇవి పోతుంది అనే బాధ కూడా ఏమి ఉండదు అనమాట. హీటెడ్ గా ఇస్తారు కాబట్టి వాష్ చేసినా కూడా పోవండి. ఎలా మేడం ఈసారి ఎట్లా ఉంది మనకి ఇది?
మనకేంటంటే ఇది క్వాలిటీ అనేది మాత్రం లేజర్ క్వాలిటీయే వస్తుందండి. కానీ డిజైన్ అనేది మాత్రం చాలా డిఫరెంట్గా హెవీగా వస్తుంది. మనకి స్టోన్ కూడా చూడండి చాలా స్ట్రాంగ్గా అనేది ఉంటుంది. మనకి ఒకటి రెండు వాషులకి అలా పోవడం అలా ఏమి ఉండదండి, చాలా స్ట్రాంగ్గా వస్తుంది. అది కూడా యాపిల్ బ్రాండెడ్లో కొత్త డిజైన్ మేడం.
ఓకే
మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగా మనకి షిబోరి డిజైన్లో వచ్చేసి బార్డర్ అనేది ఫుల్ కాంట్రాస్ట్, అది కూడా పెద్ద బార్డర్, కట్ బార్డర్ అండి.
ఓకే
కట్ బార్డర్ వచ్చేసి మనకి హెవీ డిజైన్ ఉంటుంది. అలాగే మనకి ఏంటంటే శారీ మొత్తం కూడా డిజైన్ అనేది చాలా క్రాస్ డిజైన్ లో అనేది వస్తుంది మేడం. ఇలా క్రాస్ డిజైన్ లో వచ్చి హెవీగా స్టోన్ వర్క్ అనేది వస్తుంది.
ఓకే
మనకి కలర్స్ కూడా చూసుకుంటే మొత్తం కూడా మెయిన్ కలర్స్. మనకి ఏంటంటే ఎవరైనా సరే రీసేలర్స్ ఇళ్ళ కాడికి తీసుకెళ్ళినా తొందరగా ఇష్టపడే కలర్స్ అనేవి వస్తాయండి.
అవును, మంచి ట్రెండింగ్ కలర్స్.
మనకి గ్రే కలర్కి వచ్చేసి బ్లాక్ బ్లాక్ కలర్ అండి. మనకి వైన్ కలర్కి వచ్చేసి డార్క్ వైన్, స్నఫ్ కలర్కే లైట్ అండ్ డార్క్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి గ్రే కలర్ ప్లస్ ఏంటంటే నావీ బ్లూ అనేది వస్తుంది. మనకి గ్రీన్ లోనే లైట్ గ్రీన్, డార్క్ గ్రీన్. మనకి ఇది వచ్చేసి కొంచెం మెరూన్ షేడ్ లోనే లైట్ అండ్ డార్క్, ఇలా లైట్ అండ్ డార్క్ కలర్స్ వస్తాయి మేడం. ప్రైస్ చూసుకుంటే ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
సూపర్ అండి. That cost కూడా మీకు చాలా రీజనబుల్ కాస్ట్ అని చెప్పొచ్చు. ఆపిల్ బ్రాండ్ లో ఈ ప్రైస్ లో మీకు ఎక్కడా కూడా దొరకవండి ఈ శారీస్ అనేది. మంచి క్రేజ్ లో ఉన్నటువంటి శారీస్ అన్నమాట. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మీ అందరికీ కూడా తెలుసు కదా, సెకండ్ యానివర్సరీ సేల్ కింద మనకు గిఫ్ట్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈ కలెక్షన్ లో మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరికొంత కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీస్, పట్టు శారీస్. ఏంది మేడం ఇది వన్ గ్రామ్ పట్టునా?
ఇది వచ్చేసి మనకి వన్ గ్రామ్ పట్టులోనే ఒరిజినల్ క్వాలిటీ అనేది వస్తుందండి. మనకి కలర్స్ చూసుకుంటే మొత్తం కూడా పేస్టల్ కలర్స్ వచ్చేసి బోర్డర్స్ అనేవి డార్క్ కలర్స్ ప్లస్ ఏంటంటే మనకి గోల్డ్తో అనేది వస్తుందండి.
ఓకే
మనకి శారీ మొత్తం కూడా ఇలాగా సిల్వర్ వీవింగ్తో అనేది వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ కూడా చాలా స్మూత్గా అనేది ఉంటుంది మేడం. మనకి బోర్డర్స్కి చూసుకుంటే రెండు వైపులా సేమ్ కలర్తో మనకి ఏంటంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్లో వచ్చి అది కూడా మనకి గోల్డ్తో అనేది వస్తుంది మేడం.
ఓకే, సో కలర్ కాంబినేషన్సే కాదండి, అండ్ మంచిగా ఉన్నటువంటి మనకు వన్ గ్రామ్ గోల్డ్ క్వాలిటీ అనేది కూడా చాలా నీట్గా మనకు ఎంబోజ్ అవుతుంది డిజైన్ వచ్చేసరికి. సో ఈ కలెక్షన్లో మీకు నచ్చిన వాటిని చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే అసలు పట్టు అనేది చాలా నీట్గా మనకి తెలుస్తుందండి. ఓన్లీ శారీ పర్పస్కే కాదు, మనము కస్టమైజేషన్కి కూడా బాగుంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. అండ్ అలాగే రానున్నది శ్రావణ మాసం కాబట్టి ఎవరికైనా పెట్టుబడిగా పెట్టేదానికైనా అమ్మవారికి పెట్టేదానికైనా కూడా ఈ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా ఉంది?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్లో ఎక్కడన్నా చూడండి ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారు మేడం. అది కూడా ఇలా సెట్ మొత్తం తీసుకుంటేనే అంటారు. కానీ మన శ్రీలక్ష్మి శారీస్లో వచ్చేసి ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
ఓకే, ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీ అందరికీ కూడా తెలుసు కదా, సెకండ్ యానివర్సరీ సందర్భంగా మంచి ఫ్రీ గిఫ్ట్లు కూడా ఉన్నాయండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇవి మాత్రమే కాదు, వీరి దగ్గర పట్టు శారీస్ దగ్గర నుంచి పెట్టుబడి చీరల దగ్గర నుంచి blouse pieces, falls, linings and అలాగే నేత చీరలు అన్నీ కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. అండ్ అలాగే మీకోసం వన్ మంత్ వరకు ఇలా మీకు ఫ్రీ ఫ్రీగా ఉన్నటువంటి గిఫ్ట్లు కూడా ఇవ్వడం జరుగుతుందండి, మిస్ చేసుకోవద్దు. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది కదా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.